శతక సాహితీ సరస్వతికి నమస్కారం. మబ్బున్నమ్మి తటాక ఘట్టముల సంబంధము పోజింబునట్లబ్బా నిన్నెద నమ్మి అన్యసురలన్ హర్షింపక వీడితిన్. నిన్నబ్బా నమ్మి అన్యసురలన్ హర్షింపకే వీడితిన్. తబ్బిబ్బై చెడకుండా నన్ను ఒక భక్త శ్రేణిలో గూర్చి నన్ను బంజేయగ నీదే భారము మహాంహోనాశ వాతాత్మజా. ఓ ఆంజనేయ స్వామి, మబ్బున్నమ్మి తటాక ఘట్టముల సంబంధంబు పోజిమ్మునట్లు. పైన బాగా మబ్బులు పట్టాయి, ఈ బిందె తీసుకుని వచ్చాను, ఇక్కడి నుంచి నీళ్లు తీసుకుని వెళ్ళాలని ఇంటికి. ఇక్కడి నుంచి రెండు మైళ్ళ పాటు ఈ నీళ్లు మోసుకుని వెళ్ళటం ఎందుకు? ఎలాగో బాగా మబ్బులు పట్టాయి, కుండపోతగా వర్షం వచ్చేటువంటి అవకాశం ఉన్నది, ఈ నీళ్లు ఇంటి దగ్గరే పట్టుకోవచ్చు, ఈ నీళ్లు నేను మోసుకెళ్ళటం ఎందుకు, అనవసరమైన శ్రమ అని ఉన్న నీళ్లు పారపోసి ఒట్టి కడవతో ఇంటికి వచ్చిన తర్వాత తీరా ఆ మబ్బులన్నీ కూడా గాలికి చెల్లా చెదరై వచ్చాక వెళ్ళిపోతే వాన పడటం లేదు, నీళ్లు తెచ్చే తెచ్చే నీళ్లు అక్కడ పారబోసుకున్నటువంటి ఆమె పరిస్థితి విధంగా నా పరిస్థితి ఎలా ఉందంటే, చిన్న చిన్న దేవతలకి నమస్కారాలు చేసి ప్రార్థనలు చేస్తే వాళ్ళు ఏవో వరాలు ఇస్తున్నారు, మా కోరికలు నెరవేరుస్తున్నారు. నేను అవేమీ కాదు, మీ అందరికంటే ఆంజనేయ స్వామి గొప్పవాడు, నేను ఆయన్నే నమ్ముకుంటాను అని ఇతర దేవతలందరినీ వదిలేసి నిన్నే నమ్ముకున్నానయ్యా. మబ్బులు నమ్మి ఉన్న బిందెలో నీళ్లు వలకపోసుకున్నట్లుగా ఇతర దేవతలందరినీ వద్దనుకుని నిన్ను నమ్ముకున్నాను. ఇప్పుడు తబ్బిబ్బై చెడకుండా నన్ను ఒక భక్త శ్రేణిలో గూర్చి నా కోర్కెలు నీవు తీరుస్తావో తీర్చవో తెలియటం లేదు. ఇట్లాంటి పరిస్థితుల్లో నా భక్తిని దృఢతరం చేసి అచంచలమైన భక్తిని కలిగించి నీ పైన నన్ను ఒక భక్త శ్రేణిలో గూర్చి సద్భక్తుల వరుసలో నన్ను కూడా చేర్చి నన్ను బంజేయగ నీదే భారము, నన్ను కూడా పెంపు చేసేటువంటి భారం, వర్ధిల్ల చేసేటువంటి బాధ్యత నీదేనయ్యా. మహాంహోనాశ వాతాత్మజా.
మహాపాపములన్నింటినీ కూడా తొలగించి ఆ మహాపాపములను నాశనం చేసేటువంటి శక్తి కలిగిన ఓ ఆంజనేయ స్వామి, నిన్ను నమ్మని నా పాపాన్ని తొలగించి నాకు దృఢమైన భక్తిని కలిగించి నన్ను సన్మార్గంలో నడిపించు, సద్భక్తుల దరికి నన్ను చేర్చు.